మన వరకు వచ్చిన నారా చంద్రబాబు నాయుడు గారికి పేరు పేరు నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఒక్క పిలుపుకు మేమంతా తెలుగుదేశం పార్టీతో మేమంతా ఉన్నామంటూ ముందుకొచ్చిన తెలుగు తమ్ముళ్లకు, తెలుగుదేశం కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరు నమస్కారాలు తెలియజేస్తున్నాను. గత 5 ఏళ్లగా ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని ఒడిదుడుకులు ఎదురైనా మేము ఎత్తిన జెండా దింపమంటూ ధైర్యంగా అడుగు ముందుకేసిన తెలుగుదేశం తమ్ముళ్ళందరికీ కూడా జరిగిన 5 ఏళ్లు మనం గుర్తుపెట్టుకున్నట్లయితే ఎన్నో సమస్యలు, ఇబ్బందులు వచ్చినా ప్రజా పోరాటాలే మాకు ముఖ్యమంటూ మనమంతా ముందుకొచ్చాం. మనమంతా చేసిన పోరాటంతో ఈరోజు అవినీతి కోటల్ని సైతం మొత్తం బీటలు పారేలాగా ఈరోజు మనం చేసిన ప్రయత్నం కూడా రేపు పొద్దున ఫలించబోతాంది ఈ నెలలో అనే విషయాన్ని మనకందరికీ ఒక్కసారి గుర్తు చేస్తున్నా. గతంలో తెలుగుదేశం హయాంలో చంద్రబాబు నాయుడు గారి ఎన్నో సహకారాలతో మన నియోజకవర్గాన్ని అనేక ముందుకు అభివృద్ధి పదంలో మనం నడిపించుకొని ముందుకు తీసుకెళ్ళగలిగాం. కానీ గత 5 ఏళ్ల నుంచి ఎన్నో అరాచకాలు, అక్రమాలు, అవినీతితో రాప్తాడనంగానే ఈ 3 పేర్లు గుర్తొచ్చే పరిస్థితి మనం కూడా గత 5 ఏళ్ల నుంచి మనం చూస్తున్నాం. కానీ ప్రజలు ఎక్కడ ఇబ్బంది పడినా తెలుగుదేశం జెండా అక్కడ ఉంటుంది, మా కార్యకర్తల చేతుల్లో భుజాల మీద అక్కడ దాకా చేరుతుంది అనేలాగా మనమంతా ఆ మాట నిలబెట్టుకొని మనం ముందుకు వెళ్ళిన పరిస్థితి. మరి అదే రకంగా పార్టీ కోసం ఇంత నమ్మకంగా నిలబడిన కార్యకర్తలందరి కోసం, ఇక్కడ ఈ నియోజకవర్గ ప్రజల కోసం చంద్రబాబు నాయుడు గారు మన నియోజకవర్గాన్ని కూడా చాలా ముందుకు తీసుకొని పోతారు, అభివృద్ధి పదంలో కూడా ముందుకు నడిపిస్తారు, గతంలో నడిపించారు అనే విషయాన్ని మీకు అందరికీ ఒక్కసారి తెలియజేస్తూ, అదే రకంగా మన నియోజకవర్గాన్ని కూడా ఒక మనసుతో ఆయన చూస్తారని, చూసి మరింత అభివృద్ధి చెందేలా చేస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మన Raptadu తెలుగుదేశం పార్టీ అభ్యర్థి పరిటాల సునీతమ్మ గారు మాట్లాడతారు.
సభ అధ్యక్షులు పార్థసారథన్న గారికి, అదేవిధంగా మన Raptadu నియోజకవర్గం ఇచ్చేసిన మన జాతీయ అధ్యక్షులు, మన కాబోయే ముఖ్యమంత్రి గారి పరంగా అందరూ కూడా పేరు పేరున నమస్కారాలు కూడా తెలియజేయాలి. ముఖ్యంగా Raptadu నియోజకవర్గం తెలుగుదేశం కుటుంబ సభ్యులకు, యువతకు, మహిళా సోదరిమణులకు అందరికీ ఎండ అనేది కూడా లెక్క చేయకోకుండా 9:30కే వచ్చారు సార్ ఈ నియోజకవర్గంలో. ఎప్పుడు సార్ వస్తారు, సార్ చూడాలని ఎంత ఆనందంగా ఈ రోజు ఎండ అనేది లెక్క చేయకోకుండా ఉండే వాళ్ళు ఎవరంటే Raptadu నియోజకవర్గం ప్రజలను కూడా చెప్పొచ్చు సార్. సార్, నేను మంత్రిగా ఉన్న మీరు మినిస్టర్గా ఇచ్చినప్పుడు మన Raptadu నియోజకవర్గంలో దాదాపు ఎక్కడా కూడా జరగలేదు సార్ అంత అభివృద్ధి. Raptadu నియోజకవర్గంలో 5,000 కోట్ల రూపాయలు.